గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసి దాదాపు 1 వీక్ అవుతుంది. ఇంత లేట్ ఎందుకు అవుతుందంటే ఆల్రెడీ నేను వీడియోస్ రికార్డ్ చేసి పెట్టిన ఒక 10-15 వీడియోస్ ఉంటాయి. కాకపోతే ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి నా దగ్గర టైం లేదు కాబట్టి లేట్ అవుతుంది, కొంచెం అర్థం చేసుకోండి. అండ్ ఈరోజు మనం బీర్పూర్ జాతరకి వెళ్ళబోతున్నాం. అదేంటి జాతర మొత్తం అయిపోయిన తర్వాత బీర్పూర్ వెళ్తుండు అనుకుంటున్నారా? ఆ జాతర రోజు నాకు వెళ్ళే టైం లేదు, ఈ రోజు టైం కుదిరొచ్చింది. ఎందుకంటే మా అక్క వాళ్ళు తీర్థం వెళ్తున్నారు, అంటే బీర్పూర్ జాతరకు వస్తున్నారు. అక్కడ మా కోడల్ని, మా అల్లుని వీళ్ళందరినీ చూపిస్తా. అండ్ జాతరలో చాలామంది ఉండకపోవచ్చు, కాకపోతే మీకు ఓవరాల్గా చూపిస్తా ఆ గుడి ఎట్లుంటుంది, ఆ బీర్పూర్లో ఆ జాతర ఎట్లుంటుంది, అవన్నీ చూపిస్తా. సో దానికంటే ముందు ఎండలు చాలా కొడుతున్నాయి, గుడాలు లెక్క ఉడుకుతున్నాం కాబట్టి బయటకు వచ్చే ముందు కొంచెం జాగ్రత్తలు తీసుకొని రండి, ఓకేనా? అన్నిటికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ప్రశాంతంగా కూర్చోండి, వెళ్ళి జాతరను ఎంజాయ్ చేద్దాం. So let's get started. ఇగో ఈమె పేరు చిక్కి, ఈమె పేరు పప్పి. పప్పి నీ పేరేం పేరు?
శ్రీ విద్య.
చిక్కి నీ పేరేం పేరు?
శ్రీనిధి.
శ్రీనిధి. గదవకి ఏమైంది శ్రీనిధి?
థమ్స్అప్ తెస్తావా? మామయ్యని అడుగు, మామయ్యకి ఇష్టమైంది.
అద్దు ఏమద్దు తేజు, ఏమద్దు కూలింగ్స్ అద్దు. ఇగో ఈయన తేజు. తేజు నీ పేరేం పేరు? విష్ణుతేజ. ఇప్పుడు ఎటు పోతున్నావు? కూలింగ్ ఎందుకు ఇప్పుడు అద్దు. పైకి ఎక్కినావా? గుట్ట పైకి ఎక్కినావా? పోదాం పాడి పోదాం. అక్కడ ఉంటుంది నరసింహస్వామి గుడి, వెళ్ళాలి. బైక్ మీద వెళ్ళొచ్చా? నడుచుకుంటూ వెళ్దామా? నిన్న మొన్న అయితే చాలా మంది ఉంటుండే, రథాలు అయిపోయినాయి. ఈ బీర్పూర్ అనగానే మనకు గుర్తొచ్చేది నక్సలైట్స్, అన్నలు, మావోయిస్టులు, వాటెవర్. వాళ్ళ మెయిన్ లీడర్ ఉన్నాడు కదా గణపతి అని, అతని రీసెంట్గా జనజీవన స్రవంతిలో కలిసిండు కదా, అతని సొంత ఊరు ఇదే అన్నమాట. అతను పుట్టింది బీర్పూర్లోనే. ఆయన తెలంగాణ మూమెంట్ అప్పుడు కూడా చాలా ఇక్కడ జరిగినాయి. అంటే అన్నలు ఉన్నారు కదా, అంటే ఆబ్వియస్గా జగిత్యాల డిస్టిక్ అంటేనే అన్నలకు పెట్టింది పేరు. సో అందులో బీర్పూర్ అనేది కొంచెం ఎక్కువ అన్నమాట. టెంపుల్కి అయితే వచ్చేసినాం. బైక్ మా అల్లుడు రైడ్ చేస్తుండు. సీనరీ అయితే చాలా అంటే చాలా బాగుంది. గాలి కూడా చాలా కూల్గా వచ్చేస్తుంది.
మన బ్యాడ్ లక్ ఏంటంటే మనం జాతర అయిపోయే రోజు వచ్చినాం కాబట్టి ఎక్కువ మంది జనాలు ఎవరు కనిపించట్లేదు. కాకపోతే గుడిని ఇదంతా ఓవరాల్గా చూపిస్తాం మీకు. ఇది కోనేరు, మీ అందరికి తెలుసు. కాకపోతే దీన్ని రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసారు. ఇది చిన్న గుట్ట అనమాట. ఇంకా పెద్ద గుట్ట అనేది ఇంకోటి ఉంటుంది. అక్కడ న్యాచురల్ కోనేరు ఉంటుంది. అక్కడికి మనం వెళ్ళడం కష్టం. అందరైతే ఇక్కడికి వస్తారు కాబట్టి ఇక్కడికి వచ్చేసినాం. చూడండి, జనాలు చాలా తక్కువ వచ్చారు. అంటే ఇది జాతర లాస్ట్ రోజు కాబట్టి ఆబ్వియస్గా తక్కువనే వస్తారు. మనం ముందుగా దర్శించుకున్న దేవుడు ఎవరు తెలుసు కదా, ప్రతి టెంపుల్లో మనం ఆంజనేయ స్వామిని దర్శించుకుంటాం కాబట్టి ఇక్కడికి వెళ్ళి దర్శించుకొని అక్కడికి వెళ్దాం. జై శ్రీరామ్. ఇక్కడ క్షేత్రపాలకుడు ఈయననే అన్నమాట. చూడండి, ఇక్కడ బియ్యం డబ్బా అని ఉంది. ఇందులో బియ్యం పోస్తారన్నమాట. మీరు చాలా తక్కువ గుళ్ళలో చూసుంటారు ఇట్లా బియ్యం డబ్బా. చూడండి, ఇందులో చాలా ఉన్నాయి బియ్యం. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఈ గుడి గురించిన హిస్టరీ చూసుకున్నట్లయితే నిజాం రాజుల కాలంలో సంస్థానాలు ఉండేవి. మీకు ఐడియా ఉంది కదా, గద్వాల్ సంస్థానం, వనపర్తి సంస్థానం, అమర్చింత సంస్థానం, ఇట్లా పెద్ద పెద్ద సంస్థానాలు ఉండేవి. ఇవే కాకుండా ఇంకా చిన్న చిన్న సంస్థానాలు కూడా ఉండేవి. అందులో నేరెళ్ళ కూడా ఒకటి, నేరెళ్ళ సంస్థానం అన్నమాట. ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్న ఈ beerpur విలేజ్కి నేరెళ్ళ అనేది ఒక 6-7 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ నేరెళ్ళ సంస్థానాన్ని పాలించే రాజు అతని కాలంలో నామాచార్యుడు, అంటే అతను తమిళనాడుకు చెందిన ఒక మన హిందూ గురువు అన్నమాట. అతను నరసింహస్వామి భక్తుడు. ఈ నరసింహస్వామి అన్వేషణలో దేశం మొత్తం తిరుగుతూ ఇప్పుడు తుంగూరు, అంటే తుంగూరు అనే village మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న beerpur విలేజ్కి ఒక 5-6 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అక్కడ ఉన్న వేణుగోపాల స్వామి గుడి ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్న గుడి కంటే చాలా ప్రాచీనమైందన్నమాట. అక్కడికి వచ్చి ఇతను నామాచార్యుడు రెస్ట్ తీసుకుంటాడు. అప్పుడు అతని కలలో నరసింహస్వామి కనిపించి నేను ఇక్కడ ఈ కొండపైన ఉన్నా అని చెప్తాడనమాట. సో అతని కలలో కనిపించిన కొండని వెతుకుతూ వెతుకుతూ ఇక్కడికి వస్తాడు. అదే ఇప్పుడు పెద్ద గుట్ట అని పిలుస్తున్నారు. ఆ కొండ మీద నరసింహస్వామి ఉంటాడు. కాకపోతే అక్కడికి వెళ్ళడానికి చుట్టూ పెద్ద ఫారెస్ట్, దండకారణ్యం అన్నమాట. ఎంత గురువైనా కూడా అతను కూడా మనిషే కదా, ఆబ్వియస్గా అతను కూడా భయం అవుతుంది. సో ఈ అడవిలో పులులు, సింహాలు ఇట్లా ఉంటాయి కాబట్టి అతను అతని రక్షణ కోసం, సహాయం కోసం ఇక్కడ పక్కనే ఉన్న నేరెళ్ళ సంస్థానం ఇందాక చెప్పిన కదా, ఆ రాజుని కలుస్తాడు. కలిసి ఇట్లా నాకు కలలో నరసింహస్వామి కనిపించిండు, మీ village దగ్గరలోనే బీర్పూర్లో ఉన్నాడని చెప్పిండు అని అంటే అతను కూడా భక్తుడు అన్నమాట.
నేరెళ్ళ రాజు, నేను కూడా మీకు హెల్ప్ చేస్తానని వస్తాడు. అతని భటులను అందరిని తీసుకొని వీళ్ళంతా సర్చ్ చేయడం స్టార్ట్ చేస్తారు. కానీ 16 డేస్ గడిచిపోతాయి, ఇంకా కూడా దొరకడు. 16th day రోజు కనిపిస్తాడు అనమాట. ఆ గుట్ట పైన కనిపిస్తాడు. కనిపించిన తర్వాత ఇతను పూజలు చేసి స్వామివారికి నైవేద్యం పెట్టి కిందికి వచ్చేస్తారు. తర్వాత నెక్స్ట్ డే కూడా పెట్టాలి కదా, ఫస్ట్ డే పెట్టినప్పుడు నెక్స్ట్ డే కూడా పెట్టాలి. మళ్ళీ హెల్ప్ కోసం అతని దగ్గరికి వెళ్తాడు, నేరేళ్ళ రాజు దగ్గరికి. కాకపోతే ఆ రాజు ఏమంటాడంటే, ఇప్పటికే నేను 16 డేస్ మా రాజ్యాన్ని వదిలేసి వచ్చేసిన, ఇప్పుడు నేను రాలేను అని చెప్తాడు. చెప్పిన తర్వాత అతను బాధపడుతూ నేరేళ్ళ నుంచి వెళ్ళి బీర్పూర్కి నడుచుకుంటూ వస్తాడు. వచ్చేటప్పుడు దారిలో గొల్ల మల్లమ్మ అనే ఒక గొర్రెలను కాసుకునే ఆవిడ కనిపిస్తుంది. కనిపించి ఎందుకు ఇట్లా బాధపడుతున్నారు స్వామి అంటే చెప్తాడు, జరిగిందంతా చెప్తాడు. చెప్పిన తర్వాత ఆమె అంటది, నేను ఇదంతా తిరిగే ప్లేసే, నేను వెళ్ళి నైవేద్యం పెడతా, మీరు బాధపడకండి అని చెప్తారు. చెప్పిన తర్వాత నైవేద్యం పట్టుకొని ఫస్ట్ స్నానం చేసి నైవేద్యం పట్టుకొని వెళ్తుంది. వెళ్ళి మార్గం అంటే ఇది మన తిరుపతిలో మోకాళ్ళ పర్వతం ఉంటుంది కదా, ఇది కూడా అంతే పెద్దగా ఉంటుంది అనమాట. ఎక్కడం చాలా కష్టం. అంతా కష్టపడుతూ ఎక్కితే మధ్యలోనే కింద పడిపోతుంది ఆ నైవేద్యం. పడిపోతే చాలా బాధపడుతుంది. బాధపడుతున్నప్పుడు ఒక చిన్న బాబు వస్తాడు అనమాట, ఒక బాలుడు వచ్చి, నువ్వు బాధపడకు, స్వామివారు ఆ పెద్ద గుట్ట నుంచి కింద ఉన్న చిన్న గుట్ట పైకి వస్తాడు, నువ్వు ఇంటికి వెళ్ళేసి అని చెప్తాడు. చెప్తే అప్పుడు ఇదే విషయం ఆ గొల్ల మల్లమ్మ ఈ నామాచార్యులకు వచ్చి చెప్తుంది, ఇట్లా నాకు ఒక బాలుడు కనిపించిండు, ఇట్లా చెప్పిండు అంటే అప్పుడు ఆయనే చాలా సర్ప్రైజ్ అవుతారు అన్నమాట. ఎందుకంటే అతనే నరసింహస్వామి అని ఇతనికి తెలుసు నామాచార్యుల వారికి. నువ్వు ఎంత అదృష్టం చేసుకున్నావు, నీకు నరసింహస్వామి కనిపించిండు, ఈ చిన్న గుట్ట పైన వస్తాడని చెప్పిండు కదా అని అనుకుంటాడు. కాకపోతే ఏ ప్లేస్ ఎక్కడో తెలియదు కదా. సో దీనికి ఇంకో స్టోరీ ఏంటంటే, ఈ గొల్ల కొమరయ్య అనే అతను మేకలు మేపుతూ ఉంటాడు చిన్న గుట్ట మీద, ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్న గుట్ట మీద మేకలు మేపుతూ ఉండగా ఇదే బాలుడు మళ్ళీ వస్తాడు. వచ్చి నాకు వాటర్ ఇవ్వవా అంటాడు. వాటర్ ఇవ్వమంటే అతని బాటిల్ అప్పుడు ఉంటాయి కదా ఆనికాయ బుర్రలు, అందులో అయిపోతాయి అన్నమాట వాటర్. అయిపోతే కిందికి వెళ్ళి తెస్తా అంటాడు. తీసుకురా కానీ వెళ్ళేటప్పుడు వెనకకు తిరిగి చూడకని చెప్తాడు. సరే అని వెళ్తాడు. సగం దూరం వెళ్ళిన తర్వాత అతనికి డౌట్ వస్తుంది, ఇతను రాక్షసుడు కావచ్చు, నా మేకల్ని గొర్రెల్ని ఎత్తుకపోతాడు కావచ్చు అని డౌట్ వచ్చి మళ్ళీ వెనకకు వచ్చేస్తాడు. వచ్చేసరికి అక్కడ బాలుడు ఉండడు, ఇతని మేకలు ఉండవు. చాలా బాధపడతాడు, ఇతను నిజంగా రాక్షసుడే అనుకుంటాడు. అనుకొని కూర్చొని కాసేపు ఉండేసరికి మేకల సౌండ్ వినిపిస్తుంది. అదే ఇప్పుడు ఇక్కడ మేకల బొయ్యారం అంటారు, అది మీకు చూపిస్తా కొంచెంసేపు అయినాక. అండ్ అక్కడికి వెళ్ళి చూస్తాడు. చూసి ఆ మేకలు పట్టుకొని ఇక్కడికి వచ్చేటప్పుడు ఇక్కడ ఆ బండకి స్వయంభూగా వెలిసి ఉంటాడు అన్నమాట. శంఖ చక్ర గదాధారిగా ఉంటాడు నరసింహస్వామి. ఇదే విషయం వెళ్ళి ఆ నామాచార్యుల వారికి చెప్తే అతను వచ్చి ఇక్కడ గుడి పనులు స్టార్ట్ చేస్తారన్నమాట. సో ఇది గుడికి సంబంధించిన హిస్టరీ. ఇది మైథలాజికల్ హిస్టారికల్ పక్కన పెడితే కొంచెం ఇంట్రెస్టింగ్ ఉన్నదన్నమాట స్టోరీ.
ఇదిగో ఇదే నేను ఇందాక చెప్పిన మేకల బొయ్యారం. ఆ గొల్లతని మేకలు పోయి ఇక్కడనే కనిపిస్తాయి అన్నమాట. ఇందులో అరుస్తూ ఉంటే అతను ఇక్కడికి వచ్చి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళేటప్పుడు అక్కడ కనిపిస్తాడు అనమాట. ఇప్పుడు టెంపుల్ ఉన్న ప్లేస్లో నరసింహస్వామి ఆకారం కనిపిస్తుంది, అంటే విగ్రహం వాటెవర్. ఇందులో నుంచి మా తేజు చిన్నప్పుడు వెళ్ళిండంట, ఇప్పుడు వెళ్ళలేను అంటుండు. ఎటు పోతున్నావు? అక్కడికి వెళ్ళాలనా ఇక్కడ నుంచి? ఓహో, గిన్నెలు ఎలా పడితే ఇలా పట్టవు, కష్టం.
నేను వెళ్ళిన ఇళ్ళకి వెళ్ళి
చిన్నప్పుడు, ఇప్పుడు వెళ్ళాలి కష్టం. ఓ క్రాస్లు ఉంది ఇది. అసలు నిన్న మొన్న వస్తే అయిపో కదా, రథాలు అప్పుడు వస్తే ఫుల్ మంది ఉంటుండే. సగం ప్యాకెట్ ఖతం చేసినావు అప్పుడే. నువ్వే తిన్నావా? పప్పు తిన్నది కావచ్చు. ఆకలి అయిందని మొత్తం కారపొడి కలుపుకొని పుక్కిరా. కూల్గా ఉంది.
పోయకు పోయకు ఇప్పుడు పోయకు, అన్ని పెట్టుకున్నాక ఓకే. గాడి గాలి.
బోల్పాలాలు జగిత్యాల ఫేమస్. మరి వేరే డిస్టిక్లో తినరు ఇవి, తెలుసా నీకు?
అవును.
తుంగూరు డిస్టిక్ కాదు, జగిత్యాల డిస్టిక్ ఇది.
ఇంకా మన సైడ్ బాగా
తుంగూరు డిస్టిక్ అట. ఏం చదువుతున్నావు అబ్బా నువ్వు?
ఫిఫ్త్ క్లాసు
ఉత్తగన్నా పప్పి?
బీర్పూర్ మండలం, తుంగూరు డిస్టిక్,
తుంగూరు డిస్టికా?
జగిత్యాల డిస్టిక్.
నన్ను కొడుతుంది.
బీర్పూర్ మండలం తుంగూరు డిస్టికా?
బీర్పూర్ మండలం, Jagtial district, district Jagtial, mandal Beerpur, village Tunguru.
district Tunguru గ్రామం.
అట్లా చెప్పాలి, తెలుసా నీకు?
నా పేరు శ్రీ విద్య.
రేపు ఎగ్జామ్ చదివినా మరి? చదువు లేదేం లేదు, ఇంట్రెస్ట్ లేదుగా.
ఇంట్రెస్టే లేదు, నేను రాయబుద్ధి అవుతుంది నాకు.
ఎందుకు
నా రాయబుద్ధి అయినా హాస్టల్.
ఎందుకు బాబు?
వేరే హాస్టల్
మరి రేపు పెళ్ళిపోతానండి, మరి మీకు ఎగ్జామ్ రాపియా మరి పోమంటావా? ఎగ్జామ్ రాస్తావు కానీ ఇంట్రెస్ట్ లేదు.
హాస్టల్ పోను నేను. కస్తూర్బా హాస్టల్ పోతా.
మా అక్క
కస్తూర్బా.
కస్తూర్ హాస్టల్, కస్తూరి.
కస్తూర్బా బుక్కురా.
తేజు పల్పి తీసుకొచ్చిండు. చిక్కి నువ్వు పల్పి తాగుతావా బీర్ తాగుతావా?
నేను థమ్స్అప్ తాగుతా. నేను స్ప్రైట్ తాగుతా.
ఇదే మన డ్రింక్. నువ్వేం తాగుతావు? నువ్వు థమ్స్అప్ తాగుతావా? ఇదే తాగుతావుగా. చిక్కి నువ్వు పప్పి, నువ్వు పప్పా చిక్క?
నేను స్ప్రైట్. స్ప్రైట్ పప్పి స్ప్రైట్.
శ్రీనిధి శ్రీ
శ్రీ విద్య, విద్యనే కానీ విద్యకు దూరం ఉంటుంది శ్రీ విద్య.
Sri Vidya.
డ్యాన్స్ ఏమంటే చేస్తుంది. ఆ బోల్పాలు అన్నీ కథ ముందర పెట్టుకో.
తిన్నావా? ఆకలి అవుతుందా? పొద్దున్న తిన్నారా? టిఫిన్ చేసారా?
ఏం చేయలే.
నువ్వు గ్రేట్.
9కి వచ్చినాం.
నేను కూడా చేయలే. కళ్ళు తాగింది తక్కువ.
కళ్ళు అయినా? ఏ కళ్ళేది?
ఏమో.
అయిపోయింది.
తాటి చెట్లు ఎన్ని ఉన్నాయి? అది ఇప్పుకున్నావు ఏంది?
ఇంతకుముందు గడ పాంబారింది.
ముంజకాయ పడ్డదిరా, ఇంకా నయ్యా నెత్తిన పడ్డా.
ఆడబడ్డది పండు, స్మెల్ మంచిగా వస్తుంది అది ముందు, అది తాటి పండు.
పట్టుకుని
మా డాడీ ముంజకాయలు తెమ్మంటే సంచి నిండా తెస్తాడు.
ఇంతకుముందు అగ్గి చెట్టుకు పాంబారింది.
కానీ మామయ్య ఇంతకుముందు గీ చెట్టుకు పాంబారింది.
కూర్చో తేజు. పామా ఎట్లా?
కూర్చొని మాట్లాడు.
వానకోయలనా నాగుల మాతనా ఏమంటారు కదా.
ఏమో ఏం కోయిల వారింది.
వానకోయల సన్న ఉంది, హైట్ ఉంది.
ఇప్పుడు మా ఇంటికి వస్తారా ఇటు పోతారా?
మీ ఇంటికి వస్తా.
బడి తప్పియచ్చు మా ఇంటికి వత్తగా.
కాదు, ఆదివారం. రేపు ఎట్లా ఆదివారం?
మళ్ళా వచ్చిందేనట.
సోమవారం మళ్ళీ తీసుకురాను నేను.
కాదురా, రేపేటి తోలే.
ఎందుకు ఎందుకు
ఎగ్జామ్ రాసినాక వెంటనే తోలే. సోమవారం నుంచి బడి ఉంటుంది మళ్ళా ఒక
నువ్వు పోతావా బడికి పోతావా? ఏ గ్రేటే మరి బడికి పోతున్నావు అంటూ.
రోజు పోతా.
ఎటు చూస్తున్నావు?
ఎట్లా వస్తున్నా అని చూస్తాను.
సరే తిను.
ప్లేట్ ఏదా?
అప్పుడు సీకి రద్దు నాకు
ప్లేట్
గిరద్దు తింటావా?
ఏంటిది అది?
మామయ్య తలకాయలు
నాటుకోడి తినాలి,
నాటుకోళ్ళ గుడ్లు మంచిగా
మంచిగా ఉంటాయి. తింటావా? మా ఇంటికాడ ఫుల్ ఉన్నాయి నాటుకోళ్ళు.
కోడిగుడ్ల కూర అని తలకాయ తినబెట్టింది మామయ్య.
మెదడు ఫ్రై చేస్తే ఎగ్ ఫ్రై అని చెప్పిన తిన్నది. మంచిగా ఉందా? మంచిగా లేదా పప్పి?
మంచిగా లేదా? ఏమైంది? మంచిగా ఉంది.
అంత ముద్ద ముద్ద.
జాతరలో షాప్స్ చూడడానికి వెళ్తున్నాం. షాప్స్ ఏం లేవు, సగానికి సగం వెళ్ళిపోయినాయి, తీసేసారు. లాస్ట్ రోజు కదా, ఇప్పుడు కొన్నే ఉన్నాయి. కనీసం ఆ ఉన్నాయన్న చూపిద్దామని ఇక్కడికి వచ్చినాం. తేజు మేమిద్దరం వచ్చినాం. ఇగో ఇదే రథం, రథాల రోజు తిరిగేది ఇక్కడే ఉంటుంది అన్నమాట. రథాలు తిరగడం అయిపోయింది. ఈ టెంపుల్ లొకేషన్కి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నా. ప్రతి వీడియోకి అలాగే చేస్తున్నా. లొకేషన్ చెప్పట్లేదు చెప్పట్లేదు అంటున్నారు, కాకపోతే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నా కాబట్టి వీడియోలో చెప్పట్లేదు. ఈ నీలగిరి తోటల షాప్స్ని చూస్తే భలే అనిపిస్తుంది. అంటే అటు అరకు అటు సైడ్ ఉంటాయి కదా ఆ హిల్ ఏరియాస్లో, అట్లా పెట్టుకున్నారు చూడండి. ఇదంతా నీలగిరి చెట్లు, ఇదంతా నీలగిరి తోట. బాగున్నాయి కదా చూడ్డానికైతే బాగుంది. సో ఇది మన వీడియో. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇన్ని రోజులు కొంచెం టైం సరిపోక అప్లోడ్ చేయలేదు, కానీ ఇప్పటి నుంచి మాత్రం కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. వీడియోస్ ఏవి మిస్ కావద్దంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అండ్ వీడియో వస్తే లైక్ చేయండి. Thanks for watching.